అక్కడ.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం చెప్పుకోబోయే టాపిక్, తెలుసుకోబోయే టాపిక్ ఏంటంటే Dimethoate 30% EC. ఈ మందు ఎన్ని రకాల కంపెనీలో అందుబాటులో ఉంటుంది, ముఖ్యంగా ఈ మందు దేంట్లో పనిచేస్తుంది, ఏ ఏ సమస్యకు ఇది నివారిస్తుంది, మిరపలో కానీ పత్తిలో కానీ వేరే పంటల్లో ఏ పురుగు సమస్యను ఇది నివారణ చేస్తుంది, ఈ మందు ఎలా పనిచేస్తుంది అనేది ఈరోజు వీడియో తెలుసుకుందాం. మీరు చేయాల్సింది వీడియో చివరి చూసే ప్రయత్నం చేయండి. Dimethoate 30% EC అనేది ఇది ఒక సిస్టమిక్ అండ్ కాంటాక్ట్ ఇన్సెక్టిసైడ్. ఇది ఈసీ రూపంలో ఉంటుంది. ఈ మందు ముఖ్యంగా 5 కంపెనీల్లో లభిస్తుంది. వాటి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. చాలామంది రైతన్నలు కూడా ఈ మందును వాడి ఉన్నారు. ఏ ఏ పంటలో ఏ సమస్యకు వాడారు అనేది కింద కామెంట్ చేయడం మర్చిపోకండి. దేనికి పనిచేస్తుందో కూడా మీకు తెలుసు కాబట్టి ఇంకా తెలియని రైతులు ఉన్నట్లయితే దీని గురించి పూర్తి స్థాయిలో కులంకుశంగా సమాచారం అయితే తెలియజేస్తాను. దాని ద్వారా మీకు మిరప పంటలో కానీ పత్తిలో కానీ సో వేరే పంటలో సమస్యను గుర్తించినప్పుడు ఈ మందుని పిచికారీ చేసుకున్నట్లయితే చాలా బాగా పనిచేస్తుంది, రిజల్ట్ కూడా బాగుంటుంది. ఎందుకంటే ప్రతి ఒక్క రైతులు కూడా గమనించాల్సింది ఒకటే, పెట్టుబడులను తగ్గించి దిగుబడిని పెంచే విధంగా ప్రతిదీ కూడా మందులను పిచికారు చేయండి. అడ్డగోలుగా మీరు తెలియని మందులను పిచికారు చేసి మొత్తం పంటకు నాశనం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా భూసారం కూడా తగ్గుతూ ఉంది, రైతులు గమనించగలరు. ఈరోజు ఈ వీడియోలో చూసినట్లయితే మీరు ముందుగల ఎఫ్ఎంసి వారి రోగర్, రెండోది చూసినట్లయితే టాటా వారి టాప్గర్, నాగార్జున అగ్రో కెమికల్ వారి crop diamond, Indian insecticide limited వారి రోగోరిన్, హెచ్పిఎం వారి రోగోహిట్. ఈ 5 రకాల మందుల్లో ఉండే కామన్ టెక్నికల్ చూసినట్లయితే Dimethoate 30% EC రూపంలో ఉంటుంది. ఈ టెక్నికల్ కలిగిన మందే ఈ 5 రకాల కంపెనీల మందులో ఉంటుంది. కాబట్టి మీరు ఈ 5 రకాల మందుల్లో ఏ మందు పిచికారు చేసినా కూడా చాలా బాగా పనిచేస్తుంది, రిజల్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఈ మందును ఏ పంటలో పిచికారు చేసుకోవాల్సి అని చూసినట్లయితే మిరపలో ఇది చాలా బాగా పనిచేస్తుంది. ఎందుకంటే ఆకుముడత సమస్య కానీ రసం పీల్చే పురుగుల వలన ఆకుముడత సమస్య ఎక్కువగా ఉంటుంది. దాని నివారణకైతే ఈ మందు చాలా బాగా పనిచేస్తుంది. అన్ని రకాల రసం పీల్చే పురుగులను నివారిస్తుంది. అయితే ఏ ఏ పంటలో వాడుకోవాలి, ఏ పురుగులను నివారణ చేస్తుంది అనేది మనం చూద్దాం. ఇప్పుడు ఈ మందును పత్తి, మిరప, వేరుశనగ మరియు ఇతర కూరగాయల పంటల్లో పిచికారు చేసుకోవచ్చు. స్ప్రే చేసుకోవడం వలన చాలా బాగా ప్రయోజనం ఉంటుంది. సో ఈ విధంగా మీరు చూసినట్లయితే ఆకు వెనుక భాగంలో రసం పీల్చే పురుగులను నివారణ చేస్తుంది. అన్ని రకాల రసం పీల్చే పురుగుల నివారణతో పాటు ముఖ్యంగా ఈ మందు పేనుబంక, పచ్చదోమ, తెల్లదోమ, తామర పురుగులు, దీపపు పురుగు, పిండి నల్లి, ఎర్ర నల్లి, కాయతొలుచు పురుగుల నివారణకు ఈ మందు సమర్థవంతంగా పనిచేస్తుంది. ఈ మందు పిచికారు చేసిన తర్వాత పంట ఏపుగా న్యాచురల్గా రావడానికైతే ఈ మందు బాగా పనిచేస్తుంది. ఈ మందు మోతాదు చూసినట్లయితే 1 లీటర్ నీటికి 2 ml మందును కలుపుకొని పిచికారు చేసుకోవాల్సి ఉంటుంది. సమస్యను గుర్తించిన వెంటనే పిచికారు చేయడం వలన ఈ మందు సమర్థవంతంగా పనిచేస్తుంది.
ఈ మందు పిచికారి చేసిన తర్వాత పంటపై 15 రోజుల వరకు ఈ మందు ప్రభావం అయితే ఉంటుంది. ఒక ఎకరానికి ఈ మందు మోతాదు చూసినట్లయితే పంట దశను బట్టి 150 లీటర్ల నీటికి ఒక ఎకరానికి 400 ml మందును కలిపి పిచికారి చేసుకోవాల్సి ఉంటుంది. పంట దశను బట్టి 250 ml నుండి 400 ml వరకు అయితే పిచికారి చేసుకోవాలి. పంట దశను బట్టి చిన్న మొక్కకైతే డోస్ తగ్గించాలి, రైతులను గమనించాలి. ప్రతిదీ కూడా పంట దశను బట్టి మొక్క స్టాండర్డ్ బట్టి మందు పిచికారి చేయాలి. ఎందుకంటే మీరు తెలిసినా తెలియకపోయినా మీరు షాప్లో తీసుకునేటప్పుడు మొదటి పిచికారికి తక్కువ మందు పడుతుంది, లాస్ట్ చివరి పిచికారికి అయితే ఎక్కువ మందు పడుతుంది. రైతులు గమనించి 250 ml నుండి 400 ml వరకు పంట దశను బట్టి మందు పిచికారి చేసుకోవచ్చు.
Dimethoate మందుతో కలిపి మీరు తెగులు సమస్య గమనించినప్పుడు తెగులు మందు కలిపి కూడా పిచికారి చేసుకోవచ్చు. లేదా న్యూట్రిషన్, మైక్రో న్యూట్రిషన్ సంబంధించిన సమస్య ఉన్నట్లయితే దానికి మైక్రో న్యూట్రిషన్ కలిపి కూడా పిచికారి చేసుకోవచ్చు. సో ఈ విధంగా మీరు కలుపుకొని వాడుకున్నట్లయితే చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది. మొక్క దశను బట్టి, స్టాండర్డ్ బట్టి డోస్ అనేది ఇవ్వాలి. అధికంగా డోస్ ఇచ్చినట్లయితే మొక్క కూడా డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి రైతన్నలు గమనించాలి. ఏ పంట గురించి అయినా పూర్తి స్థాయి సమాచారం కొరకు, ఏ మందు గురించి మీకు అర్థం కాకపోయినా నాకు కామెంట్ ద్వారా కానీ మొబైల్ ద్వారా కానీ ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి.